జై నిజ గురుభ్యో నమః. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక శ్రీ కంబాలూరి అప్పబ్రహ్మం గారి ప్రియ శిష్యులైన పరశురామ నరసింహదాస కృతం. దీనికి మనకు భావార్థ ప్రకాశికను సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తార్యుల వారి ప్రియ శిష్యులైనటువంటి వేదాతీత తీరందాసు ఆంజనేయులు గారు అందజేశారు. మనం మంగళాచరణం కావించుకుంటూ ఉన్నాం. ఎలా అంటే గురువుకు మనం చేసేటువంటి నమస్కార ఫలితము ఏదైతే ఉన్నదో, ఎలా మనం ఆ నమస్కారంలో అర్పణ చేయాలి అనేటువంటిది త్రివిధములుగా మనకు తెలియజేశారు. ఎలా అంటే మనం గురువు గారికి చేసేటువంటి మొదటి నమస్కారం చే బాహ్య దృశ్యము అంతటినీ కూడా అర్పించాలి. అంటే మనకు ఈ జ్ఞానేంద్రియ పంచకముల ద్వారా ఏదైతే జ్ఞాత గుర్తెరుగుతూ ఉన్నదో అది అంతా కూడా గురుదేవునకు అర్పణ కావాలి. అంటే కాన వచ్చేటువంటి దృశ్యం అదృశ్యమయ్యేటువంటి సూచన అందుకోవాలి. తర్వాత రెండవ నమస్కారం అంతరంగిక దృశ్యం, దాన్ని సమస్తము అర్పించాలి. అంతరంగిక దృశ్యం తన్మాత్ర సంయుతమైనటువంటి ఈ మనకు శబ్దస్పర్శ రూపరసగంధాదులు ఏవైతే ఉన్నవో వాటిని గమనించి వాటిని అనుభవించేటువంటి జ్ఞాత ఏదైతే ఉన్నదో అది అంతరంలో లేకుండా పోవాలి. అంటే నేను ఉండగానే నాలో అంతరంగంలో కలిగేటువంటి అలజడి ఏదైతే ఉన్నదో అది కళ అని అర్పణ చేయాలి. ఇక మూడవ నమస్కారం, ఇది చాలా ఘనమైనటువంటిది. కారణం గురుదేవుని యొక్క కరుణ అది అనిర్వర్ణనీయము, అది వర్ణరహితమైనటువంటిది, అనిర్వచనీయమైనటువంటిది. ఇది అని చెప్పేందుకు వీలు కాదు. కారణం అక్కడ నేననే అహం సంపూర్ణంగా రహితమై ఉంటుంది.
ఇంకా ఏంటంటే ఆ పరబ్రహ్మమే తానైతిని అనేటువంటి విధానం ఈ మూడవ నమస్కారంలో. ఇక్కడ పరబ్రహ్మము అంటే ఈ చైతన్య రూపమైనటువంటి సగుణ నిర్గుణములకు సంబంధించినది కాదు, అది పరిపూర్ణమే. ఇక్కడ మనకు అవగాహన అయ్యేందుకు తానైతిని అన్నారే కానీ నేను లేనప్పుడు ఇక నేను గుర్తెరిగేటువంటిది ఏదీ లేదు. ఈ విధంగా తనుమన ధనాలను అర్పణ చేయటం దీని యొక్క మనం చేరవలసినటువంటి మజిలీ అది. త్రికాలములలో కూడా పరబ్రహ్మ అయినటువంటి గురుదేవుడు, పరిపూర్ణుడైనటువంటి గురుదేవుని మరువని స్థితియే ఈ తృతీయ నమస్కారం. ఇక్కడ మనకేంటంటే గురుదేవుని అనుగ్రహం చేతనే మనకు ఉండబడేటువంటి షడూర్ములతో కూడిన దుఃఖములు ఏవైతే ఉన్నవో ఈ జరామరణ దుఃఖములు ఇవన్నీ కూడా మటుమాయమైపోతాయి. అవి తొలగినప్పుడు శాశ్వతానంద స్థితి అది. అది కలిగి బ్రహ్మస్వరూపుడవుతూ ఉన్నాడు జీవుడు. అందుకే గురుగీత ఏమంటుందంటే నగురోరధికం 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 అని మనకు తెలియజేస్తుంది. మహాత్ములైనటువంటి ఋష్యాదుల మొదలు శ్రీధర శివరామ దీక్షితులు ఆదిగా గురు పరంపర అంతా కూడా గురువుని అనంతంగా పొగుడుతూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే గురువే పరబ్రహ్మ స్వరూపుడు, గురువే పరిపూర్ణుడు, పరిపూర్ణమే గురుదేవుడు. ఇది శ్రీమద్ పరశురామ నరసింహదాస కృత శ్రీ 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 శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక సంపూర్ణం కావించుకుంటూ ఉన్నాం. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. పరశురామ నరసింహ యోగినం పరమశాంతరసపూరభోగినం పరతరాత్మ సువిచారకామినం పరమాచల దేశికం భజే. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారికి జై. జై సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారికి జై. బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులకు జై. జై సద్గురు.